కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే వాకథాన్. వరల్డ్ హార్ట్ day సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వరల్డ్ హార్ట్ డే వాకథాన్ను సెప్టెంబర్ 27, 2025న ఉదయం 8 గంటల నుండి ఆసుపత్రి గ్రౌండ్ ఫ్లోర్ రిసెప్షన్ ప్రాంతం నుండి ప్రారంభిస్తోంది. ఈ కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శివాని నగారం పాల్గొని హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కలిసి సమాజంలో హృదయ ఆరోగ్య అవగాహన పెంపొందించేందుకు వాకథాన్ను ప్రారంభించారు. డాక్టర్ నాగశ్రీ హరిత, కిమ్స్ శిఖర హాస్పిటల్స్ కార్డియాక్ సైన్సెస్ డైరెక్టర్ మాట్లాడుతూ, ఒత్తిడితో కూడిన జీవనశైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు. శారీరక శ్రమ, అసమతుల్య ఆహారం, మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయి. చిన్న చిన్న స్కానింగ్లు, పరీక్షలతో ముందుగానే ప్రమాద సూచికలను గుర్తించవచ్చని తెలిపారు. కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం, ఉప్పు, చక్కెర తక్కువ తీసుకుంటూ కొవ్వును తగ్గించుకోవడం, ప్రతిరోజు వ్యాయామం, స్మోకింగ్, మద్యపానాన్ని పరిమితం చేయడం, యోగా, ధ్యానం చేయడం వల్ల గుండెపై ఒత్తిడిని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడవచ్చని తెలిపారు. డాక్టర్ ఏ శివప్రసాద్, సీనియర్ కార్డియాలజిస్ట్, హృదయ ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం మరియు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేసుకోవడం వల్ల గుండె జబ్బులను రాకుండా అరికట్టవచ్చని తెలిపారు. ఈ సంవత్సరం World Heart Day "Don't miss a beat" అనే థీమ్తో జరుగుతుంది. ఇది హృదయ వ్యాధులను నివారించడానికి ముందస్తు చర్యలు తీసుకోవడం మరియు హృదయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో సూచిస్తుంది. ఈ కార్యక్రమంలో సీనియర్ కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాస్ బాబు గారు, కిమ్స్ హాస్పిటల్స్ యూనిట్ హెడ్ డాక్టర్ హరికుమార్ గారు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హాయ్, హలో. గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much నన్ను ఇక్కడ పిలిచినందుకు. చాలా చాలా ఆనందంగా ఉంది. It's a very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత్ రెడ్డి గారు అందరికీ కూడా thank you so so much. Looking forward to meet you all. Thank you.
అందరికీ హ్యాపీ వరల్డ్ హార్ట్ డే అండి. 29 సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము, అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బుల నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం.
ఫ్రీక్వెంట్గా వింటాం, నిన్నటిదాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని. కానీ 80% ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు.
గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము.
సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా 100% రిజల్ట్ ఇవ్వగలుగుతారు.
మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే. సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి. సో దీన్ని ప్రివెంట్ చేయడం, ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్. ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్స్ శిఖర ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాకథాన్ నిర్వహిస్తున్నాం.